మధ్యకాలంలో చాలామంది అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మన ఛానల్లో ఇంకా వీడియోస్ రాకుండా చేయాలి, మన ఛానల్ గొంతు నొక్కాలని చెప్పి చాలామంది రాత్రి వాళ్ళు కష్టపడుతున్నారు. మరి ఎందుకు వాళ్ళకంత వ్యసనం, కుళ్ళు, ఎందుకు అలా చేస్తున్నారు అనేది నాకైతే ఇప్పుడు కూడా అర్థం కాల. నాతో బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఫోన్ కాల్స్ చేసి మరీ అవుతున్నారు, వాడిని ఛానల్స్లో వీడియో చేయొద్దని చెప్పు, ఛానల్ ఆపేయమని చెప్పు, ఎందుకు వీడియోస్ అని చెప్పి రకరకాలుగా వాళ్ళు వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. అయితే నేను ఈ మధ్యకాలంలో ఒక సచివాలయం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ మన వీడియో చూస్తున్న కొంతమంది కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ఓకే, వెళ్ళిపోయాను, పట్టించుకోకుండా వెళ్ళిపోయాను. అదేవిధంగా ఒక వన్ వీక్ బ్యాక్ ఒక మ్యారేజ్కి వెళ్ళా. మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఆ విలేజ్ ఎంటర్ అవుతున్నప్పుడు అక్కడ కొంతమంది కొన్ని కుక్కలు మురుగుతూ ఉన్నాయి. నేను పట్టించుకోలే, వెళ్ళిపోయాను. ఒక టూ డేస్ అదే విలేజ్లో స్టే చేసి ఆ మ్యారేజ్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ వస్తున్నా. రిటర్న్ వస్తున్న సమయంలో కూడా మళ్ళీ విలేజ్ ఎంట్రన్స్లో అదే కుక్కలు మురుగుతూ ఉన్నాయి. నేను పట్టించుకోలే, అయినా వచ్చేసాను. అయితే చాలామంది నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు బాగా వినండి, మన ఫాలోవర్స్కి బాగా ఉపయోగపడుద్ది కంటెంట్. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నా సబ్స్క్రైబర్లు కనీసం యాభై మంది కూడా లేరు. యాభై మంది లేకపోతే నన్ను చూసి చాలామంది మా విలేజ్లో కావచ్చు, నా కాలేజీ ఫ్రెండ్స్ కావచ్చు, చాలామంది నవ్వేవాళ్ళు కూడా, ఎగతాళి చేసేవాళ్ళు. అయినా నేను పట్టించుకోవాలా. సరేరా, మీరు ఎన్నన్నా నవ్వండి, ఎన్నన్నా ఎగతాళి చేయండి, అది నా మంచి కోసమే, నాకే మంచి ఉపయోగపడుద్ది మీరు అట్లా చేయడం వల్ల అని చెప్పి నేను పాజిటివ్గా తీసుకుని వెళ్ళిపోయా. నిన్న నాకు ఒక వన్ అవర్ ఖాళీ టైం దొరికింది, ఫ్రీగా ఉన్న ఒక వన్ అవర్. ఆ టైంలో కామెంట్ బాక్స్ ఓపెన్ చేయడం జరిగింది. చేస్తే ఒక వంద కామెంట్లు వచ్చినాయి. వంద కామెంట్లో తొంభై కామెంట్లు, తొంభైలో కొన్ని న్యూట్రల్ రావడం, కొన్ని పాజిటివ్గా రావడం, కొన్ని మనకి సలహాలు ఇవ్వడం. ఒక ఐదు కామెంట్లు ఇక వాళ్ళకి నచ్చిన పార్టీ కామెంట్లు పెట్టుకున్నారు. మా కూటమి గొప్ప, మా జగనే సీఎం మళ్ళీ పెట్టుకుని ఒక పది కామెంట్లు అదే విధంగా వెళ్ళిపోయినాయి. నేను బ్యాడ్ కామెంట్ పెట్టుకుని కూడా పట్టించుకోను. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నా ఫాలోవర్స్ కనీసం కేవలం ముప్పై ఐదు మంది ఉండేటప్పుడు, ఏదో మనం పెట్టిన షార్ట్ వీడియోల వల్ల, లాంగ్ వీడియోల వల్ల ముప్పై ఐదు మంది రావడం వల్ల ఆ రోజు మన బంధువులైతే, మన కుటుంబ సభ్యులు, మళ్ళీ మన ఫ్రెండ్స్, కాలేజీ ఫ్రెండ్స్, మన విలేజ్లో ఉన్న ఫ్రెండ్స్, కాలేజీ ఫ్రెండ్స్, మన బంధువులు ముగ్గురు ఎగతాళి చేయడం జరిగింది. ఈరోజు బాగా ఆలోచి వినండి, ఈరోజు ఇదే ఇదే కాలేజీ ఫ్రెండ్స్, ఇదే మన విలేజ్లో ఉన్న ఫ్రెండ్స్, ఇదే మన బంధువులందరూ మన వద్దకు వచ్చి, ఒరా బాబు నీకు పుణ్యం ఉంటుంది, తప్పు అయిపోయింది, ఆ రోజు మేము ఏదో ఎగతాళి చేసాము తెలుసు తెలియక, మాకు కూడా ఛానల్ పెట్టి మా ఫ్రెండ్స్ అయితే మేము ఫ్రాంక్ వీడియోలు చేసుకుంటాం, మాకు ఛానల్ పెట్టిరా బాబు నీకు పుణ్యం ఉంటుంది అంటున్నారు. మళ్ళాగే మా కుటుంబ సభ్యులు మాకు ఛానల్ పెట్టి మేము ఒక వంట చేసుకుంటా రోజు కుకింగ్ వీడియోలు పెట్టుకుంటామని చెప్పి వాళ్ళు నా వద్దకు రావడం జరిగింది. మరి కొంతమంది అయితే మా ఛానల్ పెట్టారా, మేమైతే నా అన్వేషణ లాగా బ్యాగ్ తెలుసుకొని ఒక యాభై వేలు జేబులో పెట్టుకొని యాత్రలు చేస్తాం, లాగ్స్ చేస్తామని చెప్పి రకరకాలుగా రావడం జరుగుతుంది. ఆ రోజు మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నవ్వడం, ఎగతాళి చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళందరూ మన దగ్గరికే వస్తున్నారు. దాని అర్థమైంది, మనం కష్టపడి పైకి వస్తున్నాం అనే ఒకటే ఎగ్జాంపుల్. చాలామంది ఇక ఛానల్లో గొంతు నొక్కేయడం, ఈ ఛానల్స్లో వీడియోస్ రాకుండా అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేయడం. నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, ఎవరైతే మన ఛానల్ గొంతు నొక్కాలని చూస్తారో, ఎవరైతే మన ఛానల్స్లో ఇంకా వీడియోస్ రాకుండా చేస్తారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, కేవలం ఒకే ఒక గంటలో ఇలాంటి ఎంపీసీ ఛానళ్ళు పది పుట్టిస్తా, పది ఛానళ్ళు పుట్టించి మళ్ళీ మీ ముందుకు వస్తా ఒక గంటలోనే. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరైతే మన ఛానల్ నక్కాలనుకుంటున్నారో, మన గొంతుని పూర్తిగా నిలిపివేయాలని చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో ద్వారా సమాధానం చెప్పదలుచుకున్నా. ఎవడైతే బ్యాడ్ కామెంట్లు పెట్టి అమ్మయ్యా ఒక బ్యాడ్ కామెంట్ పెట్టాను, వీడు ఇంకో వీడియో చేయడు, ఓకేనా, ఈ బ్యాడ్ కామెంట్ వల్ల వీడు ఈగో డ్యామేజ్ అయిపోద్ది అని చాలామంది కలలుగా అంటున్నారు. ఇలాంటి బ్యాడ్ కామెంట్లు వచ్చినాయిరా ఇంకా వీడియోస్ పెట్టకూడదు అనుకుంటే నాకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఇలాంటి బ్యాడ్ కామెంట్లు ఎదుర్కొని ఈరోజు ఒక స్థాయిలో ఉన్నారు. కొన్ని ఎగ్జాంపుల్ చెబుతా వినండి మీరు. టీఆర్టీవీ తెలంగాణ తిరుపతిరావు గారు అని ఆయన తెలంగాణ మనందరూ తెలుసు. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, సరే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు తిరుపతి గారి మీద ఆయన కారు మీద ఆయన మీద దాడి చేశారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చెందిన వాళ్ళు, మనందరూ తెలీదా? ఆ రోజు ఈటల రాజేందర్ గారు ఫోన్ చేసి టీఆర్టీవీ తిరుపతి గారిని ఫోన్లో పరామర్శించడం జరిగింది. ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాడు? అదేవిధంగా తీన్మార్ మల్లన్న వి సిక్స్ అనే ఒక న్యూస్ ఛానల్లో కొన్ని కామెడీ వీడియోలు చేసుకుంటూ గెటప్లు వేసుకుంటూ రకరకాల గెటప్లు వేసుకుని ఎన్నో కష్టాలు పడి తనకంటూ సొంత వేదిక ఉండాలి, తనకంటూ ఒక సొంత ఛానల్ ఉండాలని చెప్పి తీన్మార్ మల్లన్న అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఈరోజు రాష్ట్రంలోనే బీసీ సోదరులకి ఒక కుడిభుజంలాగా తయారయ్యాడు. ఎక్కడైనా సరే బీసీ సోదరుల మీద ఏగ వాలితే విత్ ఇన్ సెకండ్లో ఆయన ఆడ ఉంటాడు. ఆ రోజు కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీదకి మల్లారెడ్డి మనుషులు ఎన్నిసార్లు పోయి దాడి చేయలేదు తెలీదా మనందరికీ? సి కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెందిన వాళ్ళు ఎంతమంది తీన్మార్ మల్లన్న మీద ఆఫీస్ మీద దాడి చేసి తీన్మార్ మల్లన్నని కొట్టిన రోజులు లేవా?
ఆలోచించండి. అదేవిధంగా ఒకే టీవీ శ్రావ్య గారు, నేను ఛానల్ పెట్టకముందు శ్రావ్య గారి ఛానల్ చూసినప్పుడు ఆమె ఛానల్ కేవలం ముప్పై ఆరు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఈరోజు లక్ష దాటిపోయింది. లక్ష. నేను ఛానల్ పెట్టకముందు చిలక ప్రవీణ్ గారి ఛానల్ చూసా. ఆయన ఛానల్కి ముప్పై ఆరు వేలు, యాభై వేలు, ఇట్లా నలభై వేలు లోపు ఉండింది. ఈరోజు చిలక ప్రవీణ్ గారి ఛానల్ కూడా లక్ష దాటిపోయింది. బాగా ఆలోచించుకోండి. ఎంతమంది ఎన్ని బ్యాడ్లు కామెంట్ పెడితే ఈరోజు వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళిపోయారు. మీరు ఒక కామెంట్ పెడతానికి మీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. ఆ కామెంట్ పెడతానికి మీకు టూ మినిట్స్ పట్టచ్చు, త్రీ మినిట్స్ పట్టచ్చు, లేదా వన్ మినిట్ పట్టచ్చు. అదే సమయంలో మీరు ఏదైనా కష్టపడి ఒక పని చేసుకుని పది రూపాయలు సంపాదించుకొని మీ తల్లిదండ్రులకి ఇస్తే వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదా అదే ఖాళీ సమయంలో మీరు బాగా చదువుకొని ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించి మీ తల్లిదండ్రులు మంచిగా చూసుకోండి. మీరు పెట్టే బ్యాడ్ కామెంట్ వల్ల మాకైతే వచ్చే నష్టం అయితే ఏం లేదు. మీరు సమయాన్ని వేస్ట్ చేసుకుని అలాంటి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, మీ వృధా సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. సో బ్యాడ్ కామెంట్లు పెట్టడం వల్ల ఆ రోజు వీళ్ళందరూ ఎనిక్కిపోవాల. అధికార పార్టీ ఏదన్నా సరే వాళ్ళ మీద భయంకరంగా దాడులు జరిగినా, వాళ్ళ ఆఫీసు ఎవరైతే రెంట్కి ఇచ్చారో ఆ ఓనర్స్ని కూడా బెదిరించినా సరే వాళ్ళు కష్టపడి ఎదుర్కొని ఈరోజు నిలబడి ఒక స్థాయిలో ఉన్నారు. సో ఈరోజు కూడా మన ఆఫీస్ పెట్టుకోలేకపోయి ఉంటే నాకు తెలుసు దాని వెనక ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి అనేది నేనైతే ఎవరు చెప్పుకోదలుచుకోవాలా. ఆ సమయం వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడైతే చెప్పను. ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి అనేది వాళ్ళంటే పెద్ద పెద్ద ఆఫీసులు పెట్టుకుని అంటే అవి పెద్ద ఛానల్స్ అయిపోయినాయి. ఎందుకు వాళ్ళు కూడా ఒక సబ్స్క్రైబర్ నుంచి ఈరోజు లక్షల్లోకి వచ్చారు. ఒక్క సబ్స్క్రైబర్తో స్టార్ట్ అయిన ఛానల్ అది ఈరోజు లక్షల్లోకి వచ్చింది. మనం కూడా ఛానల్ పెట్టినప్పుడు కనీసం యాభై మంది కూడా లేరు. ఈరోజు ఎంతమంది ఉన్నారో మీరు అందరూ చూస్తున్నారు, మీ అందరూ తెలుసు. ఎంతమంది మన ఛానల్ ఫాలో అవుతూ మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు కూడా మీరు అందరూ తెలుసు కదా. అందుకని చెప్పి నేను బ్యాడ్ కామెంట్ పట్టించుకోను. మనం ఎంచుకున్న గోల్ ముందుకు వెళ్ళిపోవడమే. మనం ఎంచుకున్న target one of the best content మన ఫాలోవర్స్కి ఇవ్వడమే. నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వెనక్కి తగ్గను. ఎందుకంటే one of the most content, best content మీ అందరికి ఇవ్వడమే నా లక్ష్యం. That is my own content, that is my own channel, ఓకేనా? That is my own power. ఎవరికాడ మనం ఒక రూపాయి తీసుకున్న పాపన పోవాలా. ఏ ఒక్కడికాడ కూడా ఇదిగో మీరు ఛానల్ పెట్టుకుంటున్నావా పెట్టుకో, ఒక ఇది తీసుకో, పలానా మైక్ కొనుక్కో, పలానా ఆఫీస్ పెట్టుకో, పలానా ల్యాప్టాప్ కొనుక్కో, పలానా కెమెరా కొనుక్కో అని చెప్పి మనం ఒక్కడికాడ ఒక రూపాయి తీసుకోవాలా. ఒకడు కూడా మన దగ్గరకు వచ్చి ఒక రూపాయి ఇచ్చిన పాపన పోవాలా. మనం అడగం, వాళ్ళ దగ్గర తీసుకోం, మనకు అవసరం లేదు. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మిత్రులరా, బ్యాడ్ కామెంట్లు పెట్టండి, నాకు నా నా ఎదుగుదలకే మీరు పెట్టే కామెంట్లు ఉపయోగపడతాయి. అంతేగాని మీరు అదే పనిగా పెట్టుకుంటూ మీ సమయాన్ని వేస్ట్ చేసుకోబాకండి. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల నా ఛానల్ ఇంకా గ్రో అయ్యిద్ది, ఓకేనా? నా ఛానల్ పూర్తిగా ఇంకా గ్రో అయిపోతుంది మీరు బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించుకొని ఏ పనైనా చేయండి. లేదు మీకు చేతనైతే, మీకు దమ్ము ధైర్యంగానే ఉంటే, నేను ఒక్కో వీడియో పది నిమిషాలు పెడుతున్నా. మీకు జీలో దమ్ము ఉంటే మీరు ఒక త్రీ మినిట్స్ వీడియో పెట్టండి. ఎందుకన్నా మేము స్వయంగా మా సొంత కంటెంట్ మూడు నిమిషాలు చేసాం, ఐదు నిమిషాలు చేసాం, పది నిమిషాలు చేసాం అని చెప్పి ఒక కంటెంట్ చేసి మీ ఓన్గా మీ ఫేస్ చూపించి ఒక వీడియో చేసి నాకు లింక్ పెట్టండి. మీరు పెట్టిన లింక్ని నా ఛానల్లోనే పోస్ట్ చేస్తా. ఎందుకంటే నేను ఏ విధంగా అయితే ఎదుగుతున్నానో మీరు కూడా ఆ విధంగా ఎదగాలనేదే నా లక్ష్యం. నేను ఏ విధంగా కష్టపడుతున్నానో పైకి వస్తున్నానో మీరు కూడా అదే విధంగా కష్టపడి పైకి రావాలనేదే నా టార్గెట్. పెట్టండి, మీకు నచ్చిన వీడియో ఒక మంచి కంటెంట్, వాడిని వీడిని కాపీ కొట్టకుండా ఒక మంచి కంటెంట్తో మీరు ముందుకు రండి. నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తాను కమ్యూనిటీలో. అప్పుడు ఇమీడియట్గా మీకు యూస్ పెరుగుతాయి, ఫాలోవర్స్ వస్తారు, మీరు కూడా యూట్యూబ్లో ఒక మెంబర్షిప్ అయిపోతారు. అంతేగాని ఎందుకు వేస్ట్గా సమయాన్ని వృధా చేసుకొని పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోవడం. పెట్టండి, ఒక వీడియో పెట్టండి, నాలా మీరు చేయండి చేయండి. నేను పది నిమిషాలు చేస్తాను, మూడు నిమిషాలు చేసి మీరు ముందుకు రండి. చేయలేరు, ఎందుకంటే మీ తల్లిదండ్రులు మీకు ఆ మూడు పూట్ల అన్నం పెడుతున్నారు. కన్నా పాపానికి ఏదో ఒక విధంగా రోడ్ల మీద, అరుగుల కాడ, ఆ చెట్ల కింద ఆడ కూర్చొని ఒక కామెడీ పెట్టేది, నవ్వుకునేది, ఇంటికి పోయేది, మళ్ళీ అన్నం తినేది, ఆ బండి మీద అటు ఇటు తిరిగేది, సిగరెట్లు బర్రెలు తాగి టైం పాస్ చేసుకునేది, సాయంత్రం ముందు తాగేది, మళ్ళీ కామెంట్లు పెట్టుకునేది. గుర్తుపెట్టుకోండి, ఎవడైతే బ్యాడ్ కామెంట్ పెడుతున్నాడో గుర్తుపెట్టుకోండి, ఎంట్రుకతో సమానం. అర్థమైందా? ఎంట్రుగా నా పైన ఉన్న ఎంట్రుకతో సమానం. అదేవిధంగా ఎవడైతే ఛానల్ గొంతు నక్కాలని చూస్తున్నా వాడికి కూడా చెప్తాను, ఫైనల్గా కేవలం గంటలో పది ఛానల్ పుట్టిస్తా. That is my own power, ఓకేనా? వాడికి వీడికి భయపడేది కాదు. That is my own power, own talent, own content. గుర్తుపెట్టుకో. వాడు ఎవడైనా సరే బ్యాడ్ కమెంట్ పెట్టేవాడికైనా ఛానల్ గొంతు నక్కాలనుకున్నా సరే, కాబట్టి దట్ జాగ్రత్త. Thank you.